అరాచక పాలనను సాగిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికల్లో భూస్థాపితం చేస్తామని ఆలూరు నియోజకవర్గ Janasena party incharge Ternekel Adoni incharge Mallappa అన్నారు. పట్నంలో ఆ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. అధికార పార్టీ నాయకులు అక్రమ మద్యం, ఇసుక, భూదందాల్లో మునిగి తేలుతున్నారని ఆరోపించారు. నాలుగున్నరేళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాల ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొందన్నారు.
ఆయన ఓపెన్ సీక్రెట్, ట్రాన్స్పరెన్సీ, ఆయన ఎంత నిజాయితీపరుడో మీరు ప్రజలకు చెప్పండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, పాలసీల గురించి Pawan Kalyan గారు మాట్లాడితే ఆయన ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నాడు. ఇంత దౌర్భాగ్య స్థితిలో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉండాలంటే మనం ఇంకా మన కర్మ కాకపోతే ఏంటి చెప్పండి. దమ్ము ధైర్యం ఉన్న ఎవడైనా పాలసీల గురించి మాట్లాడాల రాజకీయంలో అడుగుపెట్టిన తర్వాత దానికి వైఎస్ఆర్పీ వాళ్ళని సవాలు చేసి మీరు చేయాల్సింది ఒకటే, ఆలూరు గడ్డ బళ్ళారి మనకు కర్ణాటక బార్డర్ కావడం వల్ల ఈ రోజు మనకు ఒక మెడికల్ వ్యవస్థ, ఒక హాస్పిటల్ అనేది లేదు. ఏ యాక్సిడెంట్ జరిగినా కర్నూలుకో బళ్ళారికి వెళ్ళాల్సిన కర్మ పట్టింది ఈ రోజు మనకు. రోడ్లు ఈ రోజు 60-70 రోడ్లకి గ్రామాలకి దానికి రహదారులు లేవు, తాగునీరు లేవు, ఈరోజు సాగునీరు లేదు, వలసలకి వెళ్ళిపోతుంది. మీరు అప్పుడు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా గర్వంగా.